On this 75th Independence Day, I have the privilege and pleasure to welcome you all.
మొన్న నీ కాలేజ్ పడుతుంది. చిన్నగా పడింది.
We are honored to welcome Chief Guest Sri Kakani Govardhan Reddy Garu, Member of
Simhapuri university ప్రాంగణంలో 75వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రెక్టార్ శ్రీ చంద్రయ్య గారికి, యూనివర్సిటీ రిజిస్ట్రార్ విజయకృష్ణారెడ్డి గారికి, ప్రిన్సిపాల్ శ్రీమతి శైలజ నాయర్ గారికి, ఇతర అధ్యాపకులు, ఆచార్యులు, సిబ్బంది, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు 75 సంవత్సరాల భారతావనిలో భారతదేశం ఎన్ని రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొనింది, ఎన్ని ఆటుపోట్లని అధిగమించి ఈరోజు ఒక స్థాయికి చేరుకోగలిగామనేటువంటిది ఈరోజు మనందరం ఒకసారి ఆలోచన చేస్తే, 75 సంవత్సరాల క్రితం భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడం కోసం ఎంతమంది తమ ప్రాణాలను త్యాగాల ఫలితం ఈరోజు మనం స్వేచ్ఛవాయువులు పీల్చుతూ అనేక రకాలైనటువంటి సమస్యలు ఇప్పటికీ అధిగమిస్తూ, ఇప్పటికీ దేశానికి సంబంధించి ఏర్పాటువాదం కానీ, తీవ్రవాదం కానీ అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుముట్టాడేటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మనం విక్రమసింహపురి యూనివర్సిటీ అనేటువంటి ఒక ప్రాంగణంలో ఇక్కడ మాట్లాడగలుగుతున్నామంటే తప్పనిసరిగా ఈరోజు ఏ మహనీయుడైతే ఈ రాష్ట్రంలో విద్య కోసం ఎన్నో రకాలుగా తప్పించాడో, ప్రతి ఒక్కరికి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో పాటు విద్యా వసతి వెసులుబాటులోకి తీసుకురావాలి, ఎక్కడో సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి జిల్లాలో ఒక యూనివర్సిటీ స్థాపించాలనేటువంటి ఆయన లక్ష్యం ఈరోజు మనందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే దానికి అవకాశం కల్పించింది. ఈరోజు ఈ విక్రమసింహపురి యూనివర్సిటీ ప్రాంగణంలో మనకి ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీ రావడానికి కారణమైంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
కాబట్టి విద్య, వైద్యానికి సంబంధించి ఛాలెంజ్లను ఎదుర్కొంటూ ముందుకు పోయేటువంటి పరిస్థితులు ఈరోజు కూడా మనం గమనిస్తున్నాం. గత 2 సంవత్సరాలుగా కోవిడ్ వ్యాధితో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి, అంతు చిక్కనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నాం. ఓ పక్క పరిశోధనలు, ఓ పక్క అదేవిధంగా అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా ఈరోజు విద్య, వైద్యం ఎక్కడా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో తెచ్చేటువంటి విధంగా ఎక్కడా సమస్య లేకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. విద్యకు సంబంధించి అనేక రకాలైనటువంటి సంస్కరణలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా వైద్యానికి సంబంధించి ప్రతి ఒక్కరికి అందుబాటులో తెచ్చేటువంటి విధంగా వైద్య సేవలు ఈరోజు
स्क्रीन से हाँ, स्क्रीन
Kardane bahasa Indonesia bahasa.
అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వీటన్నిటితో పాటు ప్రతి ఒక్కరూ గర్వించదగినటువంటిది మనం ఎంత పురోగతి సాధించామనేటువంటి దానికి మన జరిగినటువంటి ఒలింపిక్స్ క్రీడల్లో ఎన్నడూ లేనటువంటి విధంగా మనకు సంబంధించినటువంటి క్రీడాకారులు ఈరోజు మెడల్స్ సాధించడం జరిగింది.
वीडियो दूर जाना पड़ता है। शॉर्ट को निकाल लेता हूँ यार, इसमें निकालो, अच्छा आता है और वीडियो निकालने के इसमें निकालो, शॉर्ट अच्छा आता है।
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారత జాతి కీర్తి ప్రతిష్టను ఇనుమడింపు చేసినటువంటి భారతదేశ క్రీడాకారులందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.